నమస్కారం అండి. సో ఇప్పుడు మనం Covid infections, covid nineteen infections సుమారుగా పది నెలల నుంచి చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం కోవిడ్ నైన్టీన్ ఇన్ఫెక్షన్స్ తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాల్సిన విషయం ఒకటి చాలా important. So post covid complications అనేది ఇప్పుడు చాలా కామన్గా చూస్తున్నాం అండి. ఈ పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ అనేది సుమారుగా పేషెంట్ డిశ్చార్జ్ అయిన తర్వాత అప్ టిల్ ఆరు వారాల నుంచి ఎనిమిది వారాల వరకు మళ్ళీ పేషెంట్స్ తిరిగి వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అవుతా ఉన్నారు. సో ఈ పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ ఏమేమి వస్తున్నాయి? ప్రైమరీగా పోస్ట్ కోవిడ్లో ఈ వచ్చేది ప్రైమరీగా మేము చూసేది అయితే హార్ట్ అటాక్స్ ఒకటి, కొంతమందికి బ్లైండ్నెస్ రావడం అంటే కళ్ళు కనిపించకుండా పోవడం, ఆ తర్వాత కొంతమందికి స్ట్రోక్స్ రావడం, ఇవన్నీ చాలా కామన్గా చూస్తున్నాం. ఇది ఒకటే కాకుండా సివియర్ వీక్నెస్ తోటి మళ్ళీ తిరిగి రావడం, కొన్ని కొన్ని విష కొన్నిసార్లు కొన్ని కొంతమంది ప్రజల్లో మాత్రం చాలా సివియర్గా మ్యాక్రోఫేజ్ యాక్టివేషన్ సిండ్రోమ్ అని ఆల్మోస్ట్ లైఫ్ థ్రెటనింగ్ అవ్వడం, సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తోటి తిరిగి రావడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అన్ని మేము పోస్ట్ కోవిడ్లో చూస్తూ ఉన్నాం. సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? కోవిడ్ అనేది ప్రైమరీగా ఈ వైరస్ ఏం చేస్తుందంటే రక్తాన్ని ఎక్కువగా గడ్డకట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కోవిడ్లో. సో అందుకోసం ఈ రక్తం అనేది ఎక్కువగా గడ్డకట్టినప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో, లేదంటే ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళల్లో కూడా ఇది హార్ట్ అటాక్స్ ప్రెసిపిటేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో గుండెపోటు అనేది కామన్గా కొంతమందికి కనిపిస్తూ ఉంది. అదొకటే కాకుండా మనం ఇంకోటి చూస్తే దీంట్లో బ్లైండ్నెస్, పూర్తిగా కళ్ళు కనిపించకుండా లేకపోతే కళ్ళు మసక మసక కావడం ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇది కూడా ఎందుకనుకుంటే మనకి మన కంటి పాపకి సప్లై చేసే బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ చిన్న చిన్న క్లాట్స్ ఫామ్ అవుతా ఉన్నాయి. సో ఆ నరం దెబ్బతినడం, దానివల్ల కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం కూడా జరుగుతూ ఉంది. కొంతమందిలో అయితే పర్టికులర్గా ఇది బ్రెయిన్ స్ట్రోక్ స్ట్రోక్ అనేది వస్తూ ఉందన్నమాట. అంటే పక్షవాతం పక్షవాతం వచ్చే అవకాశాలు కూడా కొంతమందిలో చూసాం మేము. సో పక్షవాతం కూడా ఏంటంటే ఇది కూడా ప్రైమరీగా మనకి బ్రెయిన్లో కొన్ని బ్లడ్ వెజల్స్లో రక్తం గడ్డకట్టడం వల్ల పక్షవాతం అనేది చూస్తూ ఉన్నాం. ఇది సుమారుగా కోవిడ్ వచ్చి నయమైన తర్వాత ఎనిమిది వారాల వరకు ఇలాంటి పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్ చూస్తూ ఉన్నాం. మనం రీసెంట్గా చూస్తే అమిత్ షా గారు కూడా ఆల్మోస్ట్ కోవిడ్ నుంచి రికవర్ అయిన తర్వాత ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు సార్లు ఎయిమ్స్లో అడ్మిట్ అయ్యారు. సో ఈ పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ మీద మనం దృష్టి పెట్టడం చాలా ఇంపార్టెంట్. సో దీనికోసం దీని బారిన పడకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో యాజ్ అ డాక్టర్ మేము ప్రస్తుతానికి ఏం చేస్తా ఉన్నామంటే కోవిడ్ వచ్చి రికవర్ అయ్యి ఇంటికి వెళ్తున్న వాళ్ళందరికీ మేము బ్లడ్ థిన్నర్స్ మీద పెట్టి పంపిస్తా ఉన్నాం. అంటే వీళ్ళ రక్తం గడ్డగట్టకుండా సుమారుగా ఆరు వారాల నుంచి ఎనిమిది వారాల పాటు వాళ్ళందరినీ ప్రొఫిలాక్టిక్గా కొన్ని మెడికేషన్స్ మీద పెడతా ఉన్నాం. సో పెట్టడం ద్వారా మనం రక్తం గడ్డగట్టకుండా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఈ స్ట్రోక్స్ బారిన కాకుండా అండ్ ఆ తర్వాత గుండెపోటు, ఈ బ్లైండ్నెస్ ఇలాంటివి రాకుండా రాకుండా కొంచెం కాపాడవచ్చు. కానీ ఇవి కాకుండా కూడా కొంతమందిలో సివియర్ వీక్నెస్ తోటి సివియర్ వీక్నెస్ తోటి మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తూ ఉన్నారు. సో మనం ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత సరైన ఆహారం తీసుకోవడం, సరైన ఎక్సర్సైజ్ చేసుకోవడం, సరైన మోతాదులో వాటర్ తీసుకోవడం, ఆ తర్వాత సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా మనం ఎక్కువ కామన్గా చూస్తూ ఉన్నాం. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఏంటంటే ఒకసారి కోవిడ్ వచ్చిన తర్వాత వాళ్ళ లోపల ఈ ఇమ్యూనిటీ అనేది కొంచెం తక్కువ అవుతుంది. తక్కువ తక్కువైనప్పుడు ఆ తర్వాత కొంతమందిలో స్టెరాయిడ్ మెడికేషన్ అంటే డెక్సామెథాజోన్ లాంటి స్టెరాయిడ్స్ వాడాల్సిన అవసరం వస్తూ ఉంది. వాళ్ళల్లో ఇమ్యూనిటీ తగ్గడం ద్వారా కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, ఆ తర్వాత సివియర్ న్యూమోనియా, కోవిడ్ న్యూమోనియా కాకుండా మళ్ళీ బ్యాక్టీరియల్ న్యూమోనియా రావడం, ఇవి కూడా చూస్తూ ఉన్నాం. సో అందుకోసం వీరు రికవరీ ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే బయటికి వెళ్లకుండా ఇంటి పట్టు నుండి కొన్ని రోజులు జాగ్రత్తగా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, ఇమ్యూనిటీని పెంచుకోవడం, సరైన ఆహారాన్ని తీసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. సో పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్లో ఎటువంటి విధమైన మీకు సిమ్టమ్స్ అంటే గుండె నొప్పి రావడం, లేదంటే కళ్ళు కొంచెం మసకబారడం, ఆర్ లేదంటే ఏమన్నా చెయ్యి వీక్నెస్ లాగా అనిపించడం, కాలు వీక్నెస్ లాగా అనిపించడం, వీక్నెస్ విపరీతంగా ఎక్కువగా ఉండడం, ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోండి.